Welcome to Sri Chakra news bulletin. ముందుగా హెడ్లైన్స్. పాత సంవత్సరానికి వినూత్న గుడ్ బై. ముప్పారం గ్రామంలో సామూహిక శుభ్రత కార్యక్రమం. నర్సంపేట డివిజన్ ఉప్పరపల్లిలో రైతుల గోస. యూరియా కోసం తీవ్ర చలిలో రాత్రంతా రైతుల జాగారం. నూతన సంవత్సర వేడుకల వేళ అనవసరంగా రోడ్లపైకి వస్తే తాటా తీస్తాం. కాకినాడ ఎస్పీ బిందు మాధవ్. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి చేతుల మీదుగా ఎన్టీఆర్ పింఛన్ల పంపిణీ. ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో భారీ చోరీ. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో భారీ చోరీ. ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో ప్రయాణిస్తున్న ఓ మహిళకు చేదు అనుభవం ఎదురైంది. కనురెప్పపాటులో ఆమె బ్యాగ్లో ఉన్న సుమారు 3.5 తులాల బంగారు ఆభరణాలు మాయమయ్యాయి. వీటి విలువ 5 లక్షలు ఉంటుందని అంచనా. పిడుగురాళ్ల నుంచి మాచర్ల వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఈ ఘటన చోటు చేసుకుంది. దాచేపల్లి బస్టాండ్లో బస్ ఎక్కి 100 మీటర్లు వెళ్లేలోగా దొంగతనం జరిగింది. బంగారు ఆభరణాలు కనిపించకపోవడంతో షాక్ అయిన మహిళ బస్సుని నిలిపివేసి పోలీసులకు సమాచారం అందజేశారు. దీంతో బస్సును దాచేపల్లి పోలీస్ స్టేషన్కు తరలించి ప్రతి ఒక్క ప్రయాణికుడిని తనిఖీ చేయగా ఎటువంటి సమాచారం దొరకలేదు. దీంతో దాచేపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కుడిచే కట్టిన సాటికి రాదు, మీరు అయిపోవాలి. కుడిచే కట్టిన సాటికి రాదు, మీరు అయిపోవాలి. కుడిచే కట్టిన సాటికి రాదు, మీరు అయిపోవాలి.
రాష్ట్రంలో గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది వైఎస్ జగన్. దాని పేరు ఏమైనా మార్చుకోండి. పేరు మార్చినంత మాత్రాన దాన్ని సృష్టించిన సృష్టికర్తను ప్రజలు మర్చిపోరు. ప్రైవేట్ వ్యక్తుల అవసరాల కోసమే పరిశ్రమలను పీపీ పద్ధతిలో అప్పగిస్తున్నారు. చంద్రబాబు వచ్చిన తర్వాత 2 బిఎన్ఎస్లు వచ్చాయి. కూటమికి ఒకటి, వైఎస్ఆర్సీపీకి మరొకటి ఉంది. నిన్న హోంమంత్రి మీడియా ముందు నీతులు చెబుతున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏం చేసినా తప్పే, టీడీపీ ఏం చేసినా ఒప్పు అంటున్నారు. వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు ఈసారి పెద్ద ఎత్తున నిర్వహించారు. 21వ తేదీ నుంచి కూటమి ప్రభుత్వంలో కడుపు మంట, నిద్రపోవడం లేదు. వైఎస్ జగన్ అధికారంలో లేకపోయినా అభిమానం తగ్గలేదు. ఈ రెండేళ్లలో ప్రజలకు చాలా నష్టం జరిగింది.
ఇవి ప్రజల కోసం లేదా ప్రభుత్వ మంచి కోసం, ప్రభుత్వ అవసరాల కోసం క్రియేట్ చేసినటువంటి పాలసీలు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడు కూడా జరగల. పాలసీలు అనేటువంటివి చంద్రబాబు నాయుడు గారి హయాంలో గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా కానీ ఇప్పుడు కానీ కార్పొరేట్లకు అనుకూలంగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలంగా అవి ఏ రకంగా ఉపయోగపడతాయో చూసుకొని పాలసీలు అనేటువంటి సృష్టించబడతాయి అనేటువంటిది చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవాలు. సో వారి కోసం పాలసీలు క్రియేట్ చేసినటువంటి ప్రక్రియలో డెఫినెట్ గా మీరు అన్నట్టు ప్రభుత్వ పెద్దల తాలూకు పాత్ర ఉంటుంది, వారికి తోడు ప్రైవేట్ వ్యక్తుల పాత్ర కూడా ఉంటుంది. ప్రభుత్వ వ్యక్తుల తాలూకా పాత్రే ఇందులో ప్రముఖంగా కనబడతా ఉంది. వారి అవసరాల కోసం, వారి ఆర్థిక అవసరాల కోసం, వారి అవినీతి అవసరాల కోసం మాత్రమే సృష్టించబడ్డాయి అనేటువంటిది ఈ ఈ ఈ యొక్క ఇండస్ట్రియల్ ప్రైవేటైజేషన్ లేదా ఇండస్ట్రియల్ పీపీపీ మోడల్లో చేస్తున్నటువంటి ఈ ఒక్క దీనిలోనే కాదు, గతంలో విశాఖపట్నంలో కేటాయించినటువంటి కొన్ని భూముల విషయంలో కూడా అదే కనబడుతుంది అనేటువంటిది అనేక మంది మేధావులు చెప్తున్నటువంటి మాట. 100% చెప్తున్నాను కదా. అందులో రూపాయి వాటా ప్రైవేట్ వాడుకుంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల తాలూకు వాటా 9 రూపాయలు ఉంటుంది, 10 రూపాయల్లో. సో డెఫినెట్ గా ప్రైవేట్ వాడు అనేటువంటి వాడిని ముందు పెడతారు తప్ప వెనకాతలో ఉండేది అంతా వీలే కదా. పాలసీలే వీలు కోసం తయారు చేసుకున్నప్పుడు ప్రైవేట్ వాడిని ఒక ముందు ఫేస్ ఆఫ్ the company కిందో లేకపోతే ఇంకో దాని కిందో పెడతారు. ఉర్సా అనేటువంటి సంస్థ ఉంది విశాఖపట్నంలో 57 ఎకరాలు కేటాయించారు. నెల రోజులు అయింది ఆ సంస్థ పెట్టి, 10 లక్షల క్యాపిటల్. ఆ సంస్థకు ఆఫీస్ లేదు, ఎంప్లాయీస్ లేరు. మరి దీని వెనకాతలు ఎవరు ఉన్నట్టు? ముఖ్యమంత్రి గారు కొడుకే కదా, సంబంధించినటువంటి శాఖ మంత్రే కదా. అంత క్లియర్గా కనబడిన తర్వాత ఇంక మరి ఇది ఎవరి కోసం చేశారని అంటే ఇంక సమాధానం అంత క్లియర్గా కనబడుతున్న తర్వాత దాని గురించి మనం చర్చించుకోవడానికి ఏముంటుంది చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 2 బిఎన్ఎస్లు వచ్చాయి. అంటే ఐపీసీ, పూర్వం ఐపీసీ ఉండేది, ఇప్పుడు బిఎన్ఎస్ కదా. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక బిఎన్ఎస్, కూటమి నాయకులకు ఒక బిఎన్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక బిఎన్ఎస్. నేను హోంమంత్రి గారు వచ్చి ఆవిడ నీతులు చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు లేదా మా పార్టీ కార్యకర్త, మా పార్టీ నాయకులో, లేదా మా పార్టీ పెద్దలో వాళ్ళు ఏం చేసినా తప్పే. అసలు ఏంటి, మనము అధికారంలో ఉన్నామా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారా తెలియనటువంటి పరిస్థితులు వాళ్ళు కనబడతా ఉన్నాయి. అభిమానం అనేటువంటిది నువ్వు అధికారంలో ఉంటే ఉంటది, లేకపోతే ఉండదు అనుకుంటే అమాయకత్వం. బహుశా అధికారం ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏదన్నా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఏదైనా చేయాలనేటువంటిది ఆశించడం ప్రతి కార్యకర్తలో ఉంటది, అది తప్పు కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందే చెప్పారు, కులం, మతం, ప్రాంతం, పార్టీ ఏవి చూడడం, అన్న వస్తున్నాడని చెప్పండి, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి అని ముందే చెప్పాడు. ఆ ప్రక్రియలో ప్రతి ఒక్కరికి మేలు చేసేటువంటి కార్యక్రమం చేశాం. ఈ 2 సంవత్సరాల్లో వారికి జరిగినటువంటి, ప్రజలకు జరిగినటువంటి నష్టం కనబడింది. మా నాయకుల్లో నిజాయితీ మా కార్యకర్తలకి రాష్ట్రంలో ప్రజలకు కనబడింది కాబట్టి అంత పెద్ద ఎత్తున వేడుకలు జరిగినాయి. సో వీటన్నిటినీ పక్కన పెట్టి దీన్ని ఏ రకంగా తప్పుదోవ పట్టించాలన్నటువంటి ఒక ప్రక్రియ గడిచినటువంటి 3 రోజులుగా నడుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి సమానం, ప్రతి వ్యవస్థ ప్రజలందరికీ సమానంగా ఉండాలి తప్ప ఒక పార్టీకి ఒక రకంగా, ఒక పార్టీకి ఒక రకంగా ఉండకూడదు అనేటువంటిది ఈ ప్రభుత్వం తెలుసుకోవాలి. ఇది పాత రోజులు కాదు. చివరికి మిమ్మల్ని కూడా నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడారు. జర్నలిస్టుల్ని ఒక సభాపతి, ఒక డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడితే మీరు కనీసం స్పందించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నారంటే ఏ మేరకు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏ రకంగా వ్యవస్థలను భయపెడుతున్నారు అన్నటువంటి దానికి అది ఒక ఉదాహరణ. సో దయచేసి ప్రజలు గమనిస్తారు, ఈ రోజులు ఎప్పుడు ఒకలా ఉండవు. కళ్ళు మూసి తెరిచిలోపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకో 2 సంవత్సరాలు పోతే ఎలక్షన్ సంవత్సరం, ఎక్కువ కాలం లేదు, ఎక్కువ ఎరగబాటు వద్దు. మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇంటికి కూడా అంతే దూరం. అది కూడా దయచేసి గమనించమని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
బాలికల గురుకులంలో విద్యార్థినిని విచక్షణ రహితంగా కొట్టిన వార్డెన్. భూపాలపల్లిలోని ఎస్సీ బాలికల గురుకులంలో విద్యార్థిని తన రూమ్కి పిలుచుకొని కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టిన వార్డెన్ భవానీ. ప్రతిరోజు ఇలాగే తమను ఏదో ఒక సాకు చూపించి కొడుతుందని విద్యార్థుల ఆవేదన. విద్యార్థులను విచక్షణ రహితంగా కొడుతున్న వార్డెన్పై చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు విద్యార్థి సంఘాలు ఆందోళన. కలెక్టర్ సమగ్ర విచారణ జరిపించి వార్డెన్ను సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్.
ఇట్లా మరి ఇట్లా ఇట్లా నీ అవతారం ఎలా ఉంది? నువ్వు గుళ్ళో ఉండొచ్చినావా? అమ్మతోడు అనిపించలేదు, సిగ్గనిపించట్లేదా? ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు ఫస్ట్ ఇట్లా. హలో, ఏ పో, ఎప్పటికి నీదో కథ.
ప్లీజ్ మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, దండం పెడతా, ఇంకెప్పుడు పెట్టా మేడం,
ఎప్పుడు వెళ్ళను మేడం. మరి ఎందుకు వెళ్ళదు? పొద్దున్న 9ంటికి నుండి ఇప్పటిదాకా ఏం చేసి వచ్చినావు? ఏం చేసి వచ్చినావు? నీకు టైం తెలియలేదా? నువ్వు ఎగ్జామ్ కానీ చెప్పిపోయినావు కదా, ఎగ్జామ్ కానీ చెప్పిపోయావు కదా, హాస్టల్లో. ఎగ్జామ్ ఎన్నింటికి అయిపోతుంది? 12ంటికి అయిపోతుంది. మరి ఎగ్జామ్ అయిపోయే టైంకి మళ్ళీ హాస్టల్ ఉండాలని సోయి లేదా నీకు?
ఎప్పుడు వెళ్ళ మేడం. అమ్మ తోడు మీకు అస్సలే మాట్లాడు, అస్సలే వెళ్ళ మేడం, వెళ్ళ మేడం, వెళ్ళ madam, please madam, please madam, please madam, please madam.
నువ్వు ఇట్లా రా ఇట్లా.
అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, దండం మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నీకు ఎట్లా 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 నీకు ఎట్లా సిగ్గులేదు? ఎట్లా సిగ్గులేదు నీకు? ఎట్లా సిగ్గులేదు చెప్పు నీకు? పోయి ఏం చేసి వచ్చినావు? పండు వచ్చినావా వాడి దగ్గర?
అమ్మ తోడు మేడం, ఏం పడలేదు మేడం.
పండు వచ్చినావా?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, ఇంటికి పిలిపించుకున్న అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం,
ఇంటికి పిలిపించుకున్న దానివి నువ్వు. ఇంటికి పిలిపించుకున్నప్పుడు తెలియలేదా? నేను ఎంత టెన్షన్ పడుతున్నా, ఎంత టెన్షన్ పడుతున్నా నేను హాస్టల్లో నువ్వు లేవని తెలిస్తే ఎంత టెన్షన్ పడుతున్నా.
అమ్మ తోడు, అమ్మ తోడు మేడం,
నీ నీటకు నువ్వు పోయి వస్తే నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నీ నీటకు నువ్వు పోయి వస్తే నా పరిస్థితి ఏంటి చెప్పు? నా పరిస్థితి ఏంటి? నా జాబ్ పోతుంది కదా, పోతుందా లేదా?
ఇంకెప్పుడు అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
మరి నీకు ఎట్లా సిగ్గులేదు ఇంకా? ఎట్లా సిగ్గులేదు? దొంగ ముండా, సిగ్గులేదానా? పోయి ఇంకా సోయి సొమ్ము లేకుండా ఉండొచ్చిందట. ఏమనిపించట్లే? చెప్పు తీసుకొడతా.
కర్నూలు జిల్లాలో భారీగా గంజాయి ధ్వంసం చేశారు. ఏపీ డీజీపీ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పర్యవేక్షణలో 27 కేసుల్లో స్వాధీనం చేసుకున్న 126 కేజీల గంజాయిని నిన్న ధ్వంసం చేశారు. 10,33,000 విలువైన గంజాయిని కోర్టు అనుమతితో ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం దిన్నదేవరపాడు పోలీస్ ఫైరింగ్ రేంజ్లో కాల్చివేశారు. జిల్లాలో గంజాయి పూర్తిగా నిర్మూలనకు ప్రత్యేక దృష్టి పెట్టామని అడిషనల్ ఎస్పీ హుసేన్ పిరా తెలిపారు. నర్సంపేట డివిజన్ చెన్నరావుపేట మండలం ఉప్పరపల్లి గ్రామంలోని రైతు వేదిక వద్ద తీవ్ర చలిలో రైతులు రాత్రంతా జాగరణం చేయాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. యూరియా బస్తాల కోసం రైతులు, మహిళలు క్యూలైన్లో నిలబడి చలిని తట్టుకుంటూ నిరీక్షించారు. పంటకాలం కీలక దశలో ఉండగా ఎరువుల కొరత రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. రైతుల గోసను పట్టించుకునే ప్రభుత్వం అధికారి గాని ప్రజాప్రతినిధి గాని అక్కడ కనిపించకపోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. అవసరమైన సమయంలో మౌలిక సదుపాయాలు, సమయపాలన లేకపోవడం వల్ల రైతులు అనవసర కష్టాలు పడుతున్నారని గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా సరఫరాను సక్రమంగా నిర్వహించి రైతులకు ఇలాంటి ఇబ్బందులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. విందు వినోదాలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడం కామన్, కానీ పాత సంవత్సరానికి ఆ ఊర్లో వినూత్నంగా గుడ్ బై చెప్పారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ పాత చెత్త చెదారానికి ఫుల్ స్టాప్ పెట్టేలా పనులు చేపట్టారు. డిసెంబర్ 31 సందర్భంగా హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో కొత్తగా గెలిచిన సర్పంచ్ గుంటుపల్లి రేణుక వార్డు సభ్యుల ఆధ్వర్యంలో గ్రామస్తులందరినీ భాగస్వామ్యం చేస్తూ ఊరంతా ఊడ్చారు. ఊరులో ఊడుద్దామనే నినాదంతో ఉదయం 6 గంటల నుంచే మొదలైన ఈ కార్యక్రమం గ్రామంలోని రోడ్లు, డ్రైనేజీలను 4 గంటల పాటు క్లీన్ చేశారు. జిల్లా, మండల స్థాయిలో అధికారులు విషయం తెలుసుకొని గ్రామాన్ని సందర్శించి పారిశుద్ధ పనులు చేస్తున్న సర్పంచ్, వార్డు సభ్యులను అభినందించారు. ముప్పారం గ్రామంలోని 12వ వార్డులో ఒకేసారి సంయుక్తంగా ఊడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అభినందనీయం అన్నారు. గ్రామ పారిశుద్ధ్యం, ఆరోగ్యం ఎజెండాతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నట్లు సర్పంచ్ రేణుక తెలిపారు. ఎవరో వస్తారో ఏదో చేస్తారో అని కాకుండా గ్రామస్తులంతా కలిసి బాధ్యతగా మన పనులు మనమే చేసుకుందామని నడుం బిగించామన్నారు.
పలుకుపాలతో తరలిరండి. మనమంతా ఊడ్చి 8 గంటలకు పంచాయతీ ఆఫీస్ ముందు అందరూ రండి. చీపుర్లు, బకెట్లు, పలుకుపాలతో తరలిరండి.
స్వచ్ఛ ముప్పారం, స్వచ్ఛ ముప్పారం, స్వచ్ఛ ముప్పారం.
నేను అనుకున్న ఈ కార్యక్రమంలోకి అందరూ గ్రామస్తులు, వాట్సాప్లో వచ్చిన ఈ పెద్దలు పాల్గొనడంలో కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం బాగా సస్యశ్యామలంగా ఉంది అని అంటే మన పల్లెలే పట్టుకొమ్మలుగా సహకరిస్తూ పరిశుభ్రతకి చాలా సపోర్ట్ చేసుకుంటూ ప్రతి గ్రామంలో కూడా ఇలానే ఈ స్వచ్ఛ భారత్ అన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని శుభ్రతని చూసుకోవాలని, ఆరోగ్యాలు కాపాడుకోవాలని, ఇండ్లల్లో కూడా వాళ్ళ ఇంటి ముందు ఇండ్లల్లో కూడా శుభ్రతని పాటించాలని, ఆరోగ్యాన్ని కాపాడుకొని వాళ్ళ పల్లెల్లో కానీ ప్రతి పనుల్లో కానీ ఏ విషయంలో కానీ మన పెద్దలు సహకారం ఉంటుంది కాబట్టి ప్రతి పనుల్లో మరి విజయం సాధించేలాగా పెద్దలు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను.
ముప్పారం గ్రామంలో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టబడిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ ముప్పారం కార్యక్రమాన్ని నిర్వహించడం, దానిలో భాగంగా ఈరోజు మన ముప్పారం గ్రామంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రోగ్రామ్ని చేయడం అనేది నిజంగా అభినందనీయం, ఆదర్శనీయం. ఈ విధంగా కొత్త ఒక పాత సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో చివరి రోజున ఈ చెత్తను కూడా ఊడ్చడం అనేది, దాంట్లో వదిలేయడం అనేది కొత్త నూతన ఒరవడికి శ్రీకారం చుట్టడం అనేది కూడా నిజంగా అభినందనీయం. వారు ఈ విధంగా తమ పరిపాలనా కాలంలో కూడా కొత్త కొత్త అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళు చేపట్టబోయే ప్రతి కార్యక్రమంలో ప్రతి అడుగులోనూ మేమందరం కూడా మా మండలం తరఫున మండల అధికారులందరం కూడా తోడ్పాటుగా ఉంటూ కోఆపరేటివ్గా ఉంటూ సహకరిస్తామని తెలియజేస్తూ.
ఈ సర్పంచ్ గారు చేసేటువంటి ఈ కార్యక్రమానికి మన ముప్పారం గ్రామస్తులు అందరూ కూడా పాల్గొని ఈ స్వచ్ఛ ముప్పారంకు తమ వంతు సహాయ సహకారాలు చేస్తుండ్రు. ఈ ఒరవడిని ఇదే విధంగా కొనసాగిస్తూ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు అందరూ కూడా మన ముప్పారాన్ని స్వచ్ఛ ముప్పారుగా మార్చాలి. దీనికి ఒక సర్పంచో ఒక వార్డు మెంబరే బాధ్యత కాకుండా ఉండేటువంటి ఊర్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరి తన వంతు బాధ్యతగా స్వచ్ఛగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే వారి యొక్క ఇంటి పరిసరాల లోపల, ఇంటి బయట కూడా పరిసరాలు మంచిగా ఉండాలనే ఒక కార్యక్రమం అందరికి కూడా ఉండాలి. ఇటువంటి కార్యక్రమానికి మన గౌరవ సర్పంచ్ గారు కొత్త ఒరవడి సృష్టించారు. ఈ సందర్భంగా సర్పంచ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత చెప్తున్నా.
ఏపీలో న్యూ ఇయర్ సందర్భంగా వైన్ షాపుల సమయం పొడిగింపు. డిసెంబర్ 31వ తేదీ మరియు జనవరి 1 తేదీలలో అర్ధరాత్రి 12 గంటల వరకు వైన్ షాపులు, 1 గంటల వరకు బార్లు తెరిచి ఉంచేందుకు అనుమతి ఇచ్చిన ఏపీ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వానికి పోయే కాలం వచ్చింది. అందుకే దుర్గమ్మ గుడికి కరెంటు తీసేశారు. కోట్లాది మంది పూజించే అమ్మవారి దేవాలయానికి 3 కోట్ల విద్యుత్ బిల్లును మాఫీ చేయలేరా? బాలకృష్ణ అల్లుడు 18 కోట్లు బిల్లు కట్టకపోయినా కరెంటు కట్ చేయరు. దుర్గమ్మ గుడికి మాత్రం పవర్ కట్ చేస్తారా అని పేర్ని నాని మాజీ మంత్రి అన్నారు.
అమ్మవారు ఎంత గొప్పగా చెప్పుకుంటారు, ఎంత భక్తిగా కోట్ల మంది పూజిస్తారు. అమ్మవారి గుడి కరెంట్ ఆపటమా? బిల్లు కట్టలేదా? బాలకృష్ణ గారు అల్లుడేమో 18 కోట్లు కట్టపోయినా కరెంట్ తీరు. అమ్మవారు 3 కోట్లు కట్టలేదంట. ఏ 3 కోట్లు మాఫీ చేస్తే ఏం పోయేకాలమా మీ ప్రభుత్వానికి? ఎన్ని మాఫీ చేస్తున్నారు? ఎకరం 50 కోట్లు 60 కోట్లు చేసే పొలాన్ని 90 పైసలకి 99 పైసలకి అర్ధ రూపాయికి ఇస్తున్నారు మీరు. అమ్మవారి గుడికి కరెంట్ ఏమైనా ఉచితంగా ఇస్తే మీకు పోయే కాలమా? మా హిందూయిజం మా సనాతనం అంటారు, మెట్లు కడుగుతారు. ఇవన్నీ పోయే కాలం బుద్ధులు. పోయే కాలం వచ్చినప్పుడు ఇలాంటివే జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. ఇవన్నీ తార్కాణాలు. ఈ ప్రభుత్వం పోయే కాలం వచ్చిందనానికి మందడం రాముడి గారి మరణం గాని, లేదా అమ్మవారి గుడిలో ఈ అపచారం గాని, కరెంటు తీసేయటం గాని, లేదా తిరుపతి కొండ మీద భక్తులు మరణించడం, తోపులాట్లో మరణించడం గాని, ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చిందనానికి తార్కాణాలుగా అర్థమవుతుంది మనకి.
హైదరాబాద్లో దారుణ హత్య ఘటన వెలుగులోకి వచ్చింది. మల్లాపూర్ బాబానగర్లో ఒంటరిగా నివసిస్తున్న 65 ఏళ్ల సుజాతను బంగారం కోసం హత్య చేసిన క్యాబ్ డ్రైవర్ను నాచారం పోలీసులు అరెస్ట్ చేశారు. కోనసీమ జిల్లా పేరవల్లి మండలానికి చెందిన అంజిబాబు తన స్నేహితుల సహకారంతో హత్య చేసి మృతదేహాన్ని గోదావరిలో పడేసినట్లు విచారణలో వెల్లడైంది. ఈ నెల 24న మిస్సింగ్ కేసుగా నమోదైన ఘటనను ఛేదించిన పోలీసుల పనితీరుపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్పై సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలను ఆయన ఖండించారు. జల సంజయ్ జల బావిదాన్ పథకం కింద జిల్లాకు రాష్ట్రపతి చేతుల మీదుగా జాతీయ అవార్డు 2 కోట్ల ప్రోత్సాహకం అందించిందని తెలిపారు. ఫోటోల్లో ఫోటో అప్లోడ్ సమయంలో ఆపరేటర్ తప్పిదం జరిగిందని వెంటనే సరిచేసి అసలైన ఫోటోలు అప్లోడ్ చేశామని స్పష్టం చేశారు. వాస్తవాలను వక్రీకరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు.
Will initiate criminal and civil action, రెండు యాక్షన్ కూడా తీసుకుంటాను. నేను మళ్ళీ చెప్తున్నాను కి ఏమైనా కరెక్ట్గా ఉంటుంది మీరు చెప్పాల్సింది, మనం దానికి ఒప్పుకుంటాము. కానీ అవార్డు సంబంధించిన అట్లా చెప్పేసి ఏదో ఒకటి పోర్టల్లో, అంటే ఇది ఫస్ట్ టైం కాదు మాకు. నేను పెద్దపల్లిలో ఉన్న టైంలో సుల్తాన్పూర్ ఒక జీపీకి 1 crore వచ్చింది. అంటే క్లీన్ అండ్ గ్రీన్ జీపీ కింద ఎస్డిజి గోల్ కింద వచ్చింది. సో దానిలో ఆ టైం తర్వాత దాదాపు 1 మంత్కి అక్కడ అసలు చెత్త ఉన్నాయి, ఇక్కడ అది ఉన్నాయి. సో ఇది ఒక జెలసీ లాగా ఆర్ ఒక డిస్క్రెడిట్ చేయడానికి that is wrong thing. అంటే కరెక్ట్గా అది చేయాల్సింది, ఏమైనా చెప్పాల్సింది ఏమైనా ఉంటుంది అంటే దానికి ఒప్పుకుంటాం. కానీ రాంగ్ ప్రచారం చేసేసి ఇక్కడ జరగలేదు అట్లా ఏమైనా ఇష్టమైతే అప్లోడ్ చేసేసి డబ్బు తీసుకున్నారు. ఇంకా ఒక రాంగ్ ఉన్నాయి.
కలెక్టర్ అదే మా అకౌంట్లో డబ్బు వచ్చింది, ఆ అమౌంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అకౌంట్లో వచ్చింది. దానికి గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. దానికి మనం ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అభివృద్ధి కోసం మాత్రమే వాడాలి. దానికి పర్సనల్ వాడుకోవడానికి ఆ అమౌంట్ కూడా లేవు. సో అట్లా అవి కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. సో దానికి అన్నిటికీ మనం అది ఖండిస్తున్నాము. దానికి ఏమైనా ఉంటుంది అంటే మళ్ళీ మళ్ళీ ఇట్లా చేస్తే will take civil and criminal action both. ఇప్పుడు మనము అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, తర్వాత కూడా అట్లా చేస్తే will take civil and criminal action both. Thank you.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.